హాయ్ గాయ్స్, మేమైతే మా బుడ్డోడు నడుస్తున్నాడు కదా, సో ఇంకా కుడుములు పోద్దామని అనుకున్నాం అనమాట. సో అందుకని ఆల్మోస్ట్ కుడుములు చేస్తూ ఉన్నారు. పిండి అవన్నీ మార్నింగే కొట్టి పెట్టేసుకున్నాం అనమాట. సో ఆ నానమ్మ అమ్మ ఇద్దరు చేశారు కుడుములు. కుడుములు అయితే నార్మల్ బాగానే టేస్టీగా వచ్చాయి. ఇంకా చేస్తున్నారు, అంటే వచ్చిన వాళ్ళకి కూడా ఇవ్వాలి కదా, సో కొంచెం కొంచెం చేశారనమాట. ఇంకా యాషుగాడిని అయితే నేను ఆల్మోస్ట్ రెడీ చేశాను. మా పెద్ద పెద్ద డ్రెస్సులు మంచి బాగా కొంచెం కోట్ వేసి కోట్ మోడల్ అలాంటివన్నీ వేస్తే ఆల్రెడీ సమ్మర్ కదా, అస్సలే మా ఇంట్లో ఇక్కడ విలేజ్లో చాలా హీట్. సో అందుకోసమని నేను నార్మల్ డ్రెస్సే తీసుకొచ్చాను. కుడుములు వేసేటప్పుడు కొత్త డ్రెస్సే వేయాలని చెప్పారు నాన్నమ్మ. సో నేనైతే ఇలా రెడీ చేసా సింపుల్గా బాగుంటుంది కదా అని. అంటే నార్మల్ పూజీ కొన్న టాయ్స్ అవి మా చెల్లి తెప్పించింది లాస్ట్ మంత్, సాఫ్ట్ టాయ్స్ కావాలంటే. సో అవే సెట్ చేసుకున్నాం నేను మా అక్క కలిసి. బుడ్డోడిని అయితే కూర్చోబెట్టేశాను <laughs> కుడుముల ముందర. ఒక కుడుము చేతికిస్తే గమ్ముగుంటాడులే అని ఒక కుడుము అయితే చేతికి ఇచ్చాను అనమాట. నా కెమెరా అయితే మా ఆయన నేను లోడడం వల్ల బ్లర్ అయిపోయింది మధ్యలో. సో అందుకే వీడియోస్ ఏం బా బాగా రాలేదు, అస్సలు బాగా రాలేదు. ఇంకా ఎవరినైతే పిలవలేదు, ఓన్లీ ఊరికే సింపుల్గా ఇంట్లోనే చేసుకుందాంలే, నడుస్తున్నాడు కదా అని ఊరికే చేసుకోవాలని ఆశపడి చేసుకున్నాం అన్నమాట. నానమ్మతోనే స్టార్ట్ చేసాం ఫస్ట్ అయితే.
ఇంకో గంట కాస్తానే సిగ్గు తెలియదు నీకు.
చెప్పా కదా ఈ శారీ నానమ్మ కట్టుకుంది, నాకు మా పెళ్ళప్పుడు మా ఫ్రెండ్స్ గిఫ్ట్ ఇచ్చారనమాట. సో నేను ఎలాగో అది అలాంటివి వేసుకోను కదా పెద్దవాళ్ళ శారీ అని ఇంకా నానమ్మకి ఇచ్చేసాను. నానమ్మకి బాగా సెట్ అయింది అసలు ఆ కలర్. ఇంకా యాషుకైతే యాషు వేసుకున్న డ్రెస్ మాకు చాలా, అంటే నేను వద్దని చెప్పాను అనమాట మా ఆయనతో, కలర్ సెట్ అవ్వదు వాడికి, నాకు కలర్ నచ్చలేదంటే తను అన్నాడు బాగుంటుంది వేసి చూస్తేనే ఈ కలర్స్ బాగుంటాయి, బట్ చాలా సెట్ అయ్యాయి.
ఊరికే రెండు తల మీద ఏమే జల్లి పెట్టా. కాఫీ నీ పోడు జర్నీ తను నువ్వు.
మేము పోసేసాము ఇంకా కుడుములు. బుడ్డోడికైతే మంచి ఎంజాయ్మెంట్, కుడుములు ఏరుకుంటూ ఉన్నాడు ఇంకా వాడు. మా అమ్మ పోసారు, ఇంకా మా నాన్న వర్క్లో ఉన్నారు కదా అని, సో ఇంకా నేను వీడియోస్లోకి రాను ఫోటోస్లోకి రాను అని దూరం నుంచే ఫొటోస్ తీసుకుంటూ ఉన్నారు.
ఇది క్లియర్ గానే రావట్లే కాను, బ్లర్ బ్లర్ వస్తుంది.
లాస్ట్లో మా తాతనైతే పిలిచి మొత్తం పోయిచ్చేసామన్నమాట. ఇంకా మనము ఆగం కదా, ఇంకా మన రచ్చ మామూలుగా ఉండకూడదని నేను అనుకొని ఇంకా ఆలోచిస్తూ ఉన్నా మళ్ళీ అన్నీ గిన్నెలో వేసి పోద్దామని.
ఇక్కడ రావట్లే, లోపల బయటకు వెళ్తే క్లియర్. బయట నుంచి కూడా రాలా.
మా నాన్నమ్మ అన్నీ తీసారనమాట, సరే క్లీన్ చేద్దామని. శుద్ధంగా దాని మీద ఎత్తి ఆ జల్లెడ పెట్టేస్తున్నాడు. అందరికీ ఒక్కొక్కడు మా ఆయనే ఇస్తున్నాడు అనమాట, తీసుకోండి తీసుకోండి అని. అంటే చెప్పడు, వాళ్ళు అడుగుతూ ఉంటే విడిస్తున్నాడు. అద్దో చూడండి వీడియోలో కావాలంటే ఇచ్చి మరీ పీక్కొని తింటున్నాడు. ఇంకా ఏంటంటే కుడుములు పోయడం నేనైతే ఫస్ట్ మా పాపకు చూశాను, మా అక్క కూతురు దియాకి, అందుకనే పొయ్యాలనుకొని పోసామన్నమాట ఊరికే. యాషు బాగా ఎంజాయ్ చేశాడు. ఇంకా పోస్తూ ఉంటే అంటే మేము అనుకున్నాం వాడికి దెబ్బ తగులుద్దేమో, అదేం లేదు, వాడికైతే అది జాలీగా ఉండింది. సో నేను ఫస్ట్ ఇంకా అన్నీ కలిపి నేను పోద్దాం అనుకున్నా కానీ సరే అందరూ పోసేసాక లాస్ట్లో చూసుకుందాంలే అని వదిలేశాను. ఇప్పుడు లాస్ట్లో అయితే నేను వెయిట్ చేస్తున్నా, ఇంకా అయిపోయాక మొత్తం నేను పోసేద్దామని.
ఓడికి ఒక్కటెత్తే చూపించామంటే ఓడే.
మళ్ళీ అన్నీ సర్ది పెట్టింది పాపం నానమ్మ. ఇంకా నేను మన అల్లరి ఆగదు కదా ఎప్పుడు, ఇంకా స్టార్ట్ చేసాం మొత్తం ఒకేసారి పోద్దామని. చూడండి మొత్తం ఒకేసారి పోసి ఇంకా వాడు చూడండి, వాడు ఇంక ఎంజాయ్మెంట్ కాదు, కింద పడట్లేదు అసలు. నేను మొత్తం ఇంకా పోసేసి బాగా ఎంజాయ్ చేసామన్నమాట. నాకైతే పిల్లలతో ఎక్కువసేపు ఆడుకోవడం అంత నచ్చదు, బట్ ఎప్పుడైనా అయితే కొంతసేపు ఆడుకుంటా. ఇంకా వీడంటే ట్వంటీ ఫోర్ అవర్స్ అబ్బా ఎందుకులేండి కోపం. ఓకే అయితే అంతే వీడియో, బాయ్.